Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో చాలా కమ్మనైన వంకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. సాంబార్లోకైనా రైస్లోకైనా చాలా నంచుకొని తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు కర్రీ వండడమే కాకుండా అప్పుడప్పుడు ఇలా వంకాయ ఫ్రైని చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ వంకాయలను తీసుకొని 4 పీసులాగా కట్ చేసుకోవాలి. వీటిని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిపోయాక దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. దీనిలోకి ఆనియన్స్ అనేది అవసరం లేదండి, ఓన్లీ వంకాయలు బాగా ఫ్రై అయిపోతే అయిపోతుంది. దీనిలోకి ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు వేయడం వల్ల కొంచెం ఆయిల్ అనేది పైకి చిల్లకుండా ఉంటుంది. చూడండి, ఇలా వంకాయలు కొంచెం కొంచెంగా ఫ్రై అయిపోతుంది కదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ క్యాప్ పెడుతూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఇదంతా బాగా బాగా కలుపుకోండి. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఒక 2 స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. అలాగే 2 స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే వేయించి పౌడర్ చేసుకున్న ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పౌడర్ ఇదంతా పీస్కి బాగా పడుతుంది. అలాగే ఇదండి, ఇది పల్లీలు నువ్వులు వేయించి పౌడర్ చేసుకున్నది. ఈ పౌడర్ని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇలా ఈ పౌడర్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామంటే ఏ ఫ్రైలోకైనా యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. పులుసు కూరలోకైనా యాడ్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇక వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మా రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. Thank you.